అంగన్వాడీలకు అందని యూనిఫామ్లు, కేంద్రం నిధుల కోసం ఎదురు చూపులు. సో మీరు ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య అభ్యసిస్తున్న విద్యార్థులు, పనిచేస్తున్న టీచర్లు, ఆయాలకు యూనిఫామ్లు పూర్తి స్థాయిలో అందలేదు. చిన్నారులకు ఇంకా ఏకరూప దుస్తుల పంపిణీ అయితే మొదలు కాలేదు. కేంద్రం నుంచి సకాలంలో నిధులు విడుదల కాకపోవడంతో పంపిణీలో జాప్యం జరుగుతుంది. గత ఏడాది పెండింగ్ నిధులు వెంటనే విడుదల చేయాలని కోరుతూ కేంద్రానికి లేఖ రాయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. శిశు సంక్షేమ శాఖపై ఇటీవల సమీక్ష నిర్వహించిన మంత్రి సీతక్క అంగన్వాడీలో విద్యార్థులు, సిబ్బందికి నిర్ణీత జతల యూనిఫామ్లు వెంటనే అందించాలని చర్యలు తీసుకోవాలన్నారు. జాప్యానికి కారణాలు ఏంటంటే అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు రెండు చొప్పున మొత్తంగా లక్ష నలభై మూడు వేల చిల్లర చీరలు అయితే పంపిణీ చేయాలి. ఇప్పటి వరకు కేవలం ఎనభై ఐదు వేల చీరలు మాత్రమే వచ్చాయి. జనగాం, భూపాలపల్లి, మేడ్చల్, పెద్దపల్లి, సంగారెడ్డి, వనపర్తి జిల్లాలో సిబ్బందికి పంపిణీ అయితే చేయలేదు. ప్రభుత్వం నుంచి టెస్కోకు అవసరమైన నిధులు మంజూరులో జాప్యం జరిగింది. అంగన్వాడీలో చేరిన ఏడు లక్షల మంది చిన్నారులకు రెండు జతల చొప్పున పద్నాలుగు లక్షల యూనిఫామ్లు అయితే ఇవ్వాలి. వారికి కూడా ఇంకా అయితే రాలేదన్నమాట. ఇవి తొందరలోనే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.